ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంపై కుల సంఘ నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కుల సంఘం నాయకులు ఐ శ్రీను ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్కి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాదిగ కుల సంఘం నాయకులు కొలికిపోగు సర్వేశ్వరరావు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు దండు ఆదినారాయణ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సామేలు పాల్గొన్నారు.
అంబేద్కర్ జోహార్. మన ప్రియతమ నాయకులు డాక్టర్ రాగమయి దయానంద్ గారు మరి మన మన ప్రియతమ నాయకులు డాక్టర్ గారు దయానంద్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషదాయకం.
ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ అభినందనలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ఆకాంక్షకు మేరకు ఎన్నిక కాబడి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకు ఏ విధమైన మేలు జరిగిందో ఈ మూడు నెలల్లో మన కళ్ళతో చూసాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఆర్థికంగా వెనకబడిన కులాలకి రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మనం విడిపోయాక కూడా ఏ ప్రభుత్వం చేయనటువంటి ఒక గొప్ప సాహసం పదహారు వెనకబడిన కులాలకి, షెడ్యూల్ క్యాస్ట్కి, వీటన్నిటికి కూడా కమిషన్ మన కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. ఈ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా వెనకబడిన మాదిగ కులస్తులకి చదువు కోసం, ఆర్థికంగా వెనకబడిన చేయూతనివ్వడం కోసం ఈ కార్పొరేషన్లకి నిధులు కేటాయించి మనం చూస్తున్నాం. బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ లాంటిది ఇది కూడా. ఈ ప్రభుత్వం నిధులు కేటాయించి ఆర్థికంగా వెనకబడిన ఈ సామాజిక వర్గానికి మేలు చేయడం కోసం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కులస్తులందరికీ అభినందనలు తెలియజేస్తూ మనం ఈ ప్రభుత్వాన్ని, ఈ నాయకత్వాన్ని, ఈ ఎమ్మెల్యే గారి వెంట మనం అందరం నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులకి అలాగే కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే ఎలక్షన్ హామీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో, రేవంత్ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మాది కార్పొరేషన్, మాల కార్పొరేషన్ ఏర్పాటు చేయటం అని చెప్పి చెప్పారు ఉపకులాల ద్వారా. అదేవిధంగా ఈ రోజు ఆచరణలో తీసుకొచ్చి మాదిగ కులాలు ఉప కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు మన రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ కార్పొరేషన్ ద్వారా వచ్చే నిధుల్ని ఏదైతే మన మాదిగ బిడ్డలు ఉన్నారో సక్రమంగా ఉపయోగించుకొని వారి భవిష్యత్తులో మంచిగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మీరందరూ కూడా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి మాదిగ సోదరులందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాం. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్ మనకు వచ్చే అసెంబ్లీ ఎలక్షన్ వేరు, మనం చూస్తూనే ఉన్నాం కుల రాజకీయాలకి ఎలా వేదిక అయిందో. అలా కాకుండా కులాలకి మతాలకి పక్కన పెట్టి మనకి ఏదైతే ప్రభుత్వం తోడ్పాటు ఇస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరంతా కూడా రాబోయే కాలంలో పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ మాదిగ సోదరులు ఫుల్ సపోర్ట్ చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఎలక్షన్ మట్టుకే మనకి కులాలు అనేది ఎలక్షన్ అయిన తర్వాత అందరూ ఒక్కటే, ఒకే మీద నడవాలి. సత్తుపల్లిని మనం అభివృద్ధి బాటలో నడిపించే వాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సత్తుపల్లి అభివృద్ధి బాటలో పాలు పంచుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరొకసారి మాదిగ సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you very much.